పాత టైర్లు అరిగిపోయినప్పుడు మీరు తప్పనిసరిగా కొత్త టైర్లను ఇన్స్టాల్ చేసి ఉంటారు. అయితే కొత్త టైర్ పైభాగంలో చిన్న చిన్న రబ్బరు స్పైక్లు ఉండటం ఎప్పుడైనా గమనించారా? షాపులో ఉంచిన కొత్త టైర్లపై ఇలాంటి స్పైక్లు మీరు చూసి ఉంటారు. కొత్త టైర్ రబ్బరులోని ఈ ముళ్ళుగా ఉండే వాటిని spikes, tyre nibs, gate marks లేదా నిప్పర్స్ అని కూడా పిలుస్తారు. అయితే అసలు టైర్లపై వాటి పనితీరు ఏమిటో, అవి ఎందుకు తయారు చేయబడతాయో తెలుసుకుందాం. వాస్తవానికి టైర్పై రబ్బరు స్పైక్లు తయారీ సమయంలో ఆటోమేటిక్గా తయారు చేయబడతాయి. టైర్ చేయడానికి ద్రవ రబ్బరు టైర్ అచ్చులో పోస్తారు. గాలి పీడనం రబ్బరును అన్ని మూలలకు పూర్తిగా వ్యాప్తి చేయడానికి ఉపయోగించబడుతుంది. వేడి గాలిని ఉపయోగించడం వలన రబ్బరు అచ్చు మధ్య గాలి బుడగలు ఏర్పడతాయి. ఇది టైర్ నాణ్యతను క్షీణింపజేసే ప్రమాదం ఉంది. అటువంటి పరిస్థితిలో గాలి ఒత్తిడి ద్వారా బయటకు తీయబడుతుంది. గాలి ఒత్తిడి కారణంగా రబ్బరు మధ్య గాలి చిన్న రంధ్రాల ద్వారా బయటకు రావడం ప్రారంభమవుతుంది. ఈ ప్రక్రియలో ఈ రంధ్రాల నుండి కొంత మొత్తంలో రబ్బరు కూడా బయటకు వస్తుంది. ఇది చల్లబడి ముల్లులాంటి ఆకారాన్ని తీసుకుంటుంది. టైర్ను అచ్చు నుండి బయటకు తీసిన తర్వాత కూడా ఈ చిన్న రబ్బరు ప్రాంగ్లు టైర్కు జోడించబడి ఉంటాయి. కంపెనీ వాటిని తొలగించదు. టైర్ కొత్తది, ఉపయోగించబడలేదని ఇది చూపిస్తుంది. అసలు టైరు మీద వీటి అవసరం లేదు కాబట్టి వాటిని తీసేసినా నష్టం లేదు. ఈ ఫోర్కులు వాహనం పనితీరుపై ఎలాంటి ప్రభావం చూపవు. కొన్ని రోజుల పాటు వాహనం నడిపిన తర్వాత ఈ ఫోర్కులు అరిగిపోయి వాటంతట అవే విరిగిపోతాయి.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.